Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కరి మొహంలో వచ్చేసరికి ముందుగా కనిపించేది మెరిసే దంతాలు కదండి. అందుకే పళ్ళు తెల్లగా అందంగా కనిపించాలని అందరూ కోరుకుంటారు కదండి. పళ్ళని చక్కగా బ్రష్ చేయకపోవడం వలన మురికి అనేది పొరగా మాదిరి పేరుకుపోయి చిన్న పెద్ద తేడా లేకుండా పుచ్చి పళ్ళు అనేవి వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటాం కదండి. అలాగే కొంతమందికి అయితే పసుపు రంగు పసుపు కర్రల్లో మారిపోయి గార పట్టేసి నోట్లోంచి దుర్వాసన అనేది వస్తుంది కదండి. దానికోసం అయితే ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే టూ tips అయితే చెప్పబోతున్నానండి. ఎవరికైతే నోటి సమస్య అనేది ఉంది, దుర్వాసన అనేది వస్తుంది, గార పట్టి ఉంది అని అనుకున్న వాళ్ళైతే ఈ tips అయితే ట్రై చేశారు అని అంటే అటువంటి సమస్య నుంచి మీకు రిలీఫ్ అయితే ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసరికి లవంగాలు ఉంటాయి కదండి. ఆ లవంగాలను వచ్చేసరికి ఒక నాలుగైదు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దాన్ని అయితే బాగా పొడిగా అయితే చేసేసుకోవాలండి. పొడిగా చేసుకున్న తర్వాత పొడి మాదిరి అయిపోయిన తర్వాత మనం వచ్చేసరికి దానిలోకి వచ్చేసరికి కొంచెం దానిలోకి వచ్చేసరికి కొంచెం అయితే మనం వెల్లుల్లి ఉంటుంది కదండి, ఆ వెల్లుల్లి అనేది తీసుకోవాలండి. ఆ వెల్లుల్లి వచ్చేసరికి వెల్లుల్లిని వచ్చేసరికి పొట్టు అనేది తీసేసుకొని మనం కొంచెం పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ మాదిరి అయితే కొంచెంగా అయితే తీసుకోవాలండి. వెల్లుల్లి అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. వెల్లుల్లి వచ్చేసరికి యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అనేవి ఉంటాయి కండి. దానివల్ల మనకి నోటి దుర్వాసన అనేది లేకుండా వెల్లుల్లి అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా పేస్ట్ మాదిరి అయితే కొంచెం కావాలండి. అందుకోసమనే నేనైతే గ్రేటర్ తోటి అయితే గ్రేట్ చేస్తున్నానండి. మనం సపరేట్గా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా గ్రేటర్తో గ్రేట్ చేయడం వల్ల మనకు కొంచెమే కాబట్టి అవసరం ఉండేది, అలా అయితే సరిపోతుందండి. ఈ విధంగా రెండింటిని అయితే మనం మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకొని ఈ విధంగా మనకి పిప్పళ్ళు అనేవి ఉంటాయి కదండి, ఆ పిప్పళ్ళు అనే దగ్గర నుంచి మనకైతే ఆ లోపలైతే పురుగులు అనేవి వచ్చేసి చాలా నొప్పిగా అయితే అనిపిస్తుందండి. మీకు ఎక్కడైతే అలా అనిపిస్తుందో ఆ ప్లేస్లో ఇలా పెట్టుకున్నామనంటే ఆ నొప్పి నుంచి అయితే మనకు రిలీఫ్ అనేది ఉంటుందండి. అటువంటి ప్రాబ్లం లేకుండా, ఆ నొప్పి అనేది లేకుండా పిప్పళ్ళు అనేవి ఆ పురుగు అనేది ఇది పెట్టుకోవడం వల్ల ఆ లోపల అనేది చనిపోతుందండి. మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఆ నొప్పి అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి పళ్ళు అనేవి పచ్చగా అయిపోయి మనం నోరు తెరవాలన్నా కూడా దుర్వాసన అనేది వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటాం కదండి. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి మనం వెల్లుల్లి అనేది వెల్లుల్లి అనేది మనము కొంచెం పేస్ట్ మాదిరి అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, వెల్లుల్లి అనేది చెప్పాను కదండి నేను, యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అనేవి ఉన్నాయి కాబట్టి వెల్లుల్లికి వచ్చేసరికి ఆ పసుపుతనం అనేది పోగొట్టేదానికి, నోటి దుర్వాసన అనేది పోగొట్టేదానికి వెల్లుల్లి అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ విధంగా పేస్ట్ అనేది మనం తీసుకున్న తర్వాత దానిలోకి వచ్చేసరికి మనం చూస్తున్నారు కదండి, తర్వాత వచ్చేసరికి కొంచెం పసుపు అనేది వేసుకోవాలండి. పసుపులో వచ్చేసరికి మనకి బ్యాక్టీరియా అనేది ఇన్ఫెక్షన్ అనేది లేకుండా చేస్తుందండి పసుపు వల్ల. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి మనకి ఎటువంటి బ్యాక్టీరియా అనేది ఇన్ఫెక్షన్ అనేది లేకుండా అయితే పసుపు చేస్తుంది కాబట్టి చిటికెడు పసుపు అనేది వేసుకోవాలండి. తర్వాత వచ్చరికి పేస్ట్ అండి, మనం ఏ పేస్ట్ అయితే యూస్ చేస్తామో ఆ పేస్ట్ అయితే యూస్ చేసుకోవచ్చండి. కొంచెం పేస్ట్ అనేది వేసిన తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసరికి నిమ్మరసం అనేది వేసుకోవాలండి. నిమ్మరసం ఎందుకంటే పసుపు పచ్చ మరకలు ఉంటాయి కదండి, పసుపు పచ్చగా అయిపోయి ఆ మరకలు అనేవి తగ్గించేదానికి నిమ్మరసం అయితే యూజ్ చేస్తామండి. తర్వాత వచ్చేసరికి ఒక ఒక one four one one by four spoon వచ్చేసరికి ఉప్పు అండి. ఉప్పు వల్ల వచ్చేసరికి పళ్ళు అనేవి బలంగా ఉండడానికి, చిగుళ్ళు అనేవి శుభ్రపరచడానికి, నోటి దుర్వాసన అనేది చక్క తగ్గించడానికి అయితే ఉప్పు అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. దీంట్లో కావాలంటే మీరు బేకింగ్ సోడా కూడా యూజ్ చేయొచ్చండి. బేకింగ్ సోడా వచ్చేసరికి పళ్ళు అనేది మెరవడానికి అయితే యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం బ్రష్ మీద ఈ విధంగా చేసుకుని బ్రష్ చేసుకున్నామని అంటే మనకి నోటి దుర్వాసన అనేది లేకుండా పళ్ళు మెరుస్తాయండి. Thank you.